Hello, welcome to my channel Nagu's cooking. ఈరోజు నేను ఆల్రెడీ గోంగూర పచ్చడి వీడియోలో చెప్పాను, షిమ్లాది బయలుదేరుతున్నాను. ఆల్రెడీ ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. ఇది నేను ఇప్పుడు ప్రెజెంట్ బృందావనం, ఇది ఇక్కడ ఆగ్రా దాటాక బృందావనం అని రాధాకృష్ణుల టెంపుల్స్ ఉంటాయి ఇక్కడ. అక్కడ ఉన్న ఈ బ్లాగ్ అంగా ప్రత్యేకంగా మీకు నేను అప్లోడ్ అయినా చేస్తాను, చూద్దాం. ఇక్కడ ఫ్లాట్ ఉంది, ఫ్లాట్లోని మేము చేసి అంటే వంట ప్రాసెస్ ఎక్కడికి వెళ్ళి తినడం ప్రాబ్లమే కదా, వంటి ప్రాబ్లం మొత్తం మేము వచ్చి ముందు రండి చూద్దాం. ఫ్రంట్కి వెళ్ళు, నా వెనక మొత్తం అందరినీ కూడా లగేజ్ చూడండి ఫస్ట్.
ఒరే సతీష్ని
ఇది రాధాకృష్ణ, మా రాధాకృష్ణ ఇక్కడ కూడా ఉంటారండి. ఇది ఎంట్రన్స్. మీకు ఇది హోమ్ టూర్ కింద అవ్వచ్చు, బృందావనంలో ఫ్లాట్ హోమ్ టూర్ అనుకోవచ్చు, మేము ట్రావెల్ చేసి టూర్ అనుకోవచ్చు, ఏ టూర్ అయినా పర్లేదు. అయితే మొత్తం ఇక్కడ వంట ప్రాసెస్ చూడండి. మనోజ్ ఏమంటున్నా మనోజ్?
కాలీఫ్లవర్ వంకాయ అండి.
సతీష్ని వీడియో చేస్తున్నాను.
కాలీఫ్లవర్ ఓకే, వంట తినొచ్చా?
తినొచ్చండి.
రసం పెట్టాడు. స్మాల్ కిచెన్, పాప చిన్న కిచెన్లో మేము సరిపోం కానీ పాప వాడు సరిపోయాడు కట్ చేస్తున్నాడు.
దూరిపోయి కట్ చేస్తున్నారు.
ఇప్పుడు వంటలోకి వెళ్ళాలి, ఏదో ఒకటి వండేసుకొని పడుకొని ఉదయం బయలుదేరుతాం.
రోజు నువ్వు వండిందే తింటామంటే మనోజ్ వండింది తినవచ్చులే.
ఈ రోజు నేను వండింది కాకుండా ఈవిడైనా
నేనేం కాదు, అది వాడు వండుతాడు.
వాడు వండుతారట. ఇప్పుడు వండింది నేను తింటా.
ఆడు వండింది తింటాం ఖచ్చితంగా ఈరోజు.
ఇది బెడ్రూమ్, చిన్నది, చాలా చిన్న రూము.
మరి కాలీఫ్లవర్ ఎందుకు ఏంట్రా
అంటే టీ
అల్లం వెల్లుల్లి పేస్ట్,
మంచి చేసావు. లేదు నాకు
అల్లం వెల్లుల్లి పేస్ట్ దిట్టంగా వేసి వంకాయ కాలీఫ్లవర్ వండుతున్న మనోజ్. ఇదిగో
ప్రసాద్ షుగర్ ఉందా?
బఠానీ.
ప్రసాద్ షుగర్ ఉంది, నాకు షుగర్ లేదు, నాకు షుగర్ లేదు.
ప్రసాద్ అందుకే నీకు తక్కువ వేసాను. వెనకట్ల అన్ని కూడా ఉన్నాడు, వెయిట్ చేస్తున్నాడు టీ కోసం.
టీ కోసం వెయిట్ చేస్తున్నావా? ఓ వంట భోజనం కోసం వెయిట్ చేస్తున్నావా? మా మనోజ్ వాడు గట్టిగా కష్టపడుతున్నాడు అలా పాపం.
నేను కూర్చొని అలాగే చేస్తున్నాడు. నీకు రైస్ పెట్టేస్తాను.
మా దేవి చూడండి టీ వడకెట్టుకుండేది, ఒకసారి చూపించదే టీ వడకెట్టుకుంటే,
నలుగురు టీ.
అమ్మ నీ కేకులు
టీ వడకెట్టుకుంటే చూపించాలి. టీ గ్లాసు, ఓ అమ్మాయి ఎంత టీ గ్లాస్తో తాగుతుందో.
చాలు.
మనం వాడట్లేదు రా, వాడతారా వాడే. ఇప్పుడు ఖాళీగానే ఉంటుంది, 3 గేళ్ళు ఉంటాయి మొత్తం.
మీటింగ్ పెట్టుకున్న కిడ్స్.
ఇప్పుడు ఉంటుంది చూడు.
ఏంటి చిన్న ప్లానింగ్ చేస్తున్నాం ఇంజనీరింగ్కి? ఏంటి అక్కడ నిమిషం ప్రేమ మందిరానికి వెళ్దాం.
కలిపేసి
ఇక్కడ కృష్ణుడు టెంపుల్స్ కొన్ని ఉంటాయి, అందులో ఒకటే చూస్తున్నాం, ఎందుకంటే టైం సరిపోలేదు మాకు, మళ్ళీ నైట్ అయిపోయింది. ఇక్కడ 9తో క్లోజ్ ప్రేమ మందిరం. ప్రేమ మందిరం చూస్తుంది కదండి.
నువ్వు మైక్.
హాఫ్ కిలోమీటర్ నడిచేద్దాం, 5 నిమిషాలు. నడిచి వెళ్ళిపోదాం, మాట్లాడుకుని నడిచి వెళ్ళిపోదాం.
క్లౌడ్ చూడండి ఎలా ఉందో అసలు, చాలా క్లౌడ్ ఉంటుంది. బృందావనం వచ్చినప్పుడు అసలు ఖచ్చితంగా రావాల్సిన ప్లేస్ ప్రేమ మందిర్. ఇది కలర్స్ కలర్స్ చేంజ్ అవుతుంది మందిరం, ఒకసారి బ్లూ ఒకసారి ఆరెంజ్ అలాగా.
కర్రలు పెట్టి కృష్ణుడు ఎలాగెత్తున్నట్టు చేసి.
గుడికి వెళ్ళి వచ్చి బట్టలు అవి ఉదయం లేట్ అయిపోతుంది. ఇప్పుడు అన్నీ ఫోల్డ్ చేసి చాలా రష్గా ఉందండి అసలు. ఏమో నేను ఎప్పుడు వచ్చాను కానీ చాలాసార్లు వచ్చాను కానీ ప్రేమ మందిర్కి ఇంకా ఉన్నాయి చాలా టెంపుల్స్ ఉంటాయి. బృందావనం అంటే బృందావనం నేను అంటున్నాను, బృందావనం అంటారు ఇక్కడ. బృందా వి వి మేము బృందావనం అంటాం, ఇక్కడ బృందావనం అంటారు. మన సైడ్ అయితే అక్కడ అటు సైడ్ బృందావనం అంటారు. చాలా రష్గా ఉందండి, ఇసుక రాలేని జనం. అసలు వీడియో చూసే ఉంటారు ఆల్రెడీ. చాలా అంటే చాలా రష్గా ఉంది. మేము ఇంకా పొద్దున్నే బేగా బయలుదేరిపోవాలని చెప్పి షిమ్లా వెళ్తున్నాం. బయలుదేరాలని చెప్పి ఇంకా ఆన్ the way అనమాట. మనం ఢిల్లీకి యువతల ఆగ్రాకి మధ్యలో ఉంటుంది బృందావనం అని. ఆగ్రా దాటిన తర్వాత ఇది దాటితే మనకి ఢిల్లీ వస్తుంది. ఫ్లైట్లో వచ్చిన వాళ్ళు మట్టుకి ఢిల్లీలోని ఎయిర్పోర్ట్లో దిగేస్తే ఆ ట్యాక్సీ బుక్ చేసుకొని ఏదో మీ ఎలా అయితే అలా ట్రైన్ అయినా అంతే. ట్రైన్ ఉన్నట్టుందండి ఇక్కడికి, ఇక్కడికి కాదు అది మధురైలో ఎక్కాలి ట్రైన్ అయితే. మధురలో ఎక్కితే అక్కడ ట్రైన్ సర్వీస్ అనేది ఉంటుంది. ఫ్లైట్ అయితే మటుకు ఢిల్లీలోనే. ఇది మీకు వీడియో యూజ్ అవుతుందని చెప్పి నేను చెప్తున్నాను. ఒకవేళ వచ్చినా అలా రావచ్చు. మేమైతే బై కార్, మే ఏ టూర్లో అయినా కార్లో వచ్చేస్తాం. 2 కార్లో అందరం పిల్లలు మేము వచ్చాం. ఇంకా ఇప్పుడు భోంచేసి పడుకొని తెల్లవారుజామున బయలుదేరుతాం. మార్నింగ్ 4 o'clockకి వ్యూ అయితే చాలా బాగుంది, కానీ చాలా వేడిగా ఉంది.
మాట్లాడుతాం అనుకుని నేను.
పొద్దు పొద్దున్నే 2 క్లాస్ అయినా కానీ ఇన్ని పనులు అవ్వలేదు. పూజ అయ్యింది. అలాగే నైట్ సామాన్లు తోమడం అయ్యింది. మేము పట్టుకెళ్ళడానికని రైస్, అలాగే హాట్ వాటర్ అనుకుంటారేమో, అన్నీ కూల్ వాటర్స్, సమ్మర్ కదా. అలాగే టీ పెట్టుకున్నాం, వెజిటేబుల్ బిర్యానీ చేసుకున్నాం, చాలా బాగుంది. పొద్దున్నే మేము ఇలా వెజిటేబుల్ బిర్యానీ చేసుకున్నాం. ఇవి పెట్టుకోవడానికనే అంత పొద్దున్నే లెగాల్సి వచ్చింది. అంటే ఇలా క్యారీ చేస్తే ఏంటంటే పిల్లలతో ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఉండదు. బయటన తెచ్చుకొని ఎన్ని రోజులు బయట తింటే ఏంటంటే కొంచెం మోషన్స్ ప్రాబ్లం రావడం ఇలా ఉంటాయి కొన్ని కొన్ని. ఇంకా అందుకని బయటనే అన్నది ఇష్టపడట్లేదు. ఆ వీలైన మట్టుకి కొంచెం ఏదో ఒకటి వండేసుకుంటున్నాం. ఇది కొంచెం మా ఫ్లాటే కనుక మేము పొద్దున్నే లేసి అన్నీ అవైలబుల్ ఉంటాయని నైట్ వెజిటేబుల్ తెచ్చుకొని ఇలా వెజిటేబుల్ బిర్యానీ అయితే కొంచెం ఈజీగా అయిపోద్దని పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసుకొని ఇప్పుడు షిమ్లా అన్న బయలుదేరుతున్నాం. ఇంక ఇక్కడితో ఇక్కడ వ్లాగ్ లగేజ్ ప్యాక్ చేసుకుంటే ఇక్కడితో బ్లాగ్ అనేది అయిపోయింది. పిల్లల పాపం లేగడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, కానీ తప్పట్లేదు. ఇప్పుడు బయలుదేరితే నా టైంకి వెళ్ళగలను. లేచావా కిరణ్? హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ, హాయ్ చెప్పు జ్యోతి, హాయ్ చెప్పు జ్యోతి. కళ్ళు తీయి.
హాయ్.
హాయ్. మా చిన్నది ఇంకా లేగలేదు. వాటర్ తాగుతావా? నువ్వు తాగుతావా? రోజు మ్యాగీ తినొద్దు తినొద్దు అని మనం అబ్జెక్షన్ చెప్తాం ఇంట్లో.
ఈరోజు మా డాడీయే తెచ్చిచ్చారు.
మ్యాగీయా?
ఈరోజు నాన్నే తెచ్చిచ్చారు. నాన్నే మ్యాగీ తినొద్దంటే నాన్నే మ్యాగీ తెచ్చిచ్చారు.
కానీ ఇందులో అన్ని హెల్దీ ఫుడ్స్ ఉన్నాయి కదా, పన్నీర్, మష్రూమ్, బీన్స్.
క్యారెట్,
కానీ ఇక్కడ మనకి ఇడ్లీ దోశ అది దొరకదు, పరోటా ఎక్కువ. జ్యోతి హ్యాపీ కదా? ఇడ్లీలే పన్నీర్
పన్నీర్ కాల్చకుండా ఉడకపెట్టకుండా ఇచ్చేస్తాడు.
మంచిగా తింటున్నారు టిఫిన్.
నువ్వేం తినలే కదా, నువ్వు ఓన్లీ టీతో కంప్లీట్ చేసావు.
నేను తినలేని ఇవంటివన్నీ, పావులు పాస్తాలు.
ఏ నువ్వు వెళ్ళి పరోటా తినొచ్చు కదా అక్కడ వాళ్ళందరూ.
చిచి వద్దు వద్దు. ఏదా
పన్నీర్.
పన్నీర్ అంటే డైరెక్ట్ వాటర్లో వేసినట్టున్నారు. మీకు ఇమ్మంటారా పన్నీరు?
మమ్మల్ని తినద్దని చెప్పి మళ్ళీ తీసేసుకొని తినేస్తుంది.
ఇందులో పన్నీర్ అన్నీ అవాయిడ్ చేసి మష్రూమ్ ఓన్లీ మ్యాగీ. టేస్ట్ ఎలా ఉంటుందో అంటే అక్కడ మేం చేసింది ఇది ఒకలా ఉందా లేదా అని.
తిన్ను, నా బ్రేక్ఫాస్ట్ టీతోనే కంప్లీట్ అయిపోయిందని చెప్పింది. మళ్ళీ నచ్చకపోయినా తింటాను చూడండి.
అమేజింగ్.
అదిగో దేవత, అదే డైలాగ్ నేను వేసాను దేవత, అదే డైలాగ్ నేను వేసాను.
అదే ఎవడో వద్దన్నట్టున్నాడు.
టేస్ట్ చూసి అలా పెట్టాను అనుకో, అలా హెల్తీగా ఉంటాడు.
నాకు తెలుసు కిరణమైక అనుకున్నాను నేను.
ఏంటి పర్లేదు, ఏది ఉంటే అది అడ్జస్ట్ అయిపోయి తినేయాలి. చాలు తిన్ను నువ్వు.